Technology ఉద్యోగాలు సృష్టించాలి కానీ ఇక్కడ రివర్స్ అవుతుంది. టెక్నాలజీ అభివృద్ధి చెందుతున్న కొద్దీ కొత్త ఉద్యోగాలు దేవుడెరుగు ఉన్న ఉద్యోగాలకు ఎసరు వస్తుంది. ఏఐ టెక్నాలజీ టెక్ నిపుణుల మీదే కాదు, సామాన్యుల మీద, ఉపాధి మీద కూడా ఎఫెక్ట్ పడుతుంది. అవును, నిజం. ఒకటి రెండేళ్లలో క్యాబ్ డ్రైవర్లు అనేవారు ఉండకపోవచ్చు. నగరాల్లో IT అభివృద్ధితో కొంతకాలంగా క్యాబ్ డ్రైవర్లకు చేతి నిండా పని దొరికింది. అయితే ఊబర్, ఓలా, ర్యాపిడో వంటివి పుట్టుకొచ్చి క్యాబ్ డ్రైవర్ల ఆదాయంపై దెబ్బకొట్టాయి. ఇక రోబోటిక్స్, అటానమస్ వెహికల్ టెక్నాలజీ కాస్త డ్రైవర్ల ఉద్యోగాలకే గండి కొట్టే సూచనలు కనిపిస్తున్నాయి. డ్రైవర్ల అవసరం లేని కార్లు యమ స్పీడ్గా మార్కెట్లోకి వచ్చేస్తున్నాయి. ఇప్పటికే టెస్లా డ్రైవర్లెస్ కార్లు ఉత్పత్తి చేస్తోంది. ఈ కామర్స్ దిగ్గజం అమెజాన్ కూడా ఇప్పుడు ఈ అటానమస్ వెహికల్స్ టెక్నాలజీని క్యాబ్స్గా మార్చే ప్రయత్నాల్లో ఉందట. టెస్లా ఇప్పటికే తన సైబర్ ట్రక్ను క్యాబ్ సర్వీసులు అందించేలా మార్చి పరిశీలిస్తూ ఉండగా, అమెజాన్ వచ్చే ఏడాది నుంచి ఏటా కనీసం పదివేల రోబో ట్యాక్సీలను సిద్ధం చేస్తుంది. ఈ కార్లలో స్టీరింగ్ వీల్, పెడల్స్ వంటివి ఏవీ ఉండవు. అన్నీ కృత్రిమ మేధ ద్వారానే జరిగిపోతాయి. ఒకసారి ఛార్జ్ చేస్తే సుమారు మూడు వందల ఇరవై కిలోమీటర్ల దూరం ప్రయాణించగలవు. ముందు వెనుక ఎక్కడా అద్దాలుండవు. కెమెరాలు, సెన్సార్ల ద్వారానే పరిసరాలను గమనిస్తూ డ్రైవ్ చేస్తుంది ఈ వాహనం. ఒక్కో రోబో ట్యాక్సీని ముప్పై వేల డాలర్లకు అమ్మేందుకు టెస్లా ప్రయత్నిస్తుంది. కాలిఫోర్నియా రాష్ట్రంలోని హేవర్డ్ ప్రాంతంలో అమెజాన్ సుమారు రెండు పాయింట్ రెండు లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంలో రోబో ట్యాక్సీల తయారీకి ఒక ప్లాంట్ను ఏర్పాటు చేసింది. నలుగురు ప్రయాణించగల విశాలమైన ట్రక్కు లాంటి ఈ వాహనం పేరు జూక్స్. అన్నీ సవ్యంగా సాగితే ఈ ఏడాది చివరికల్లా రోడ్లపై పరుగులు పెట్టే ఛాన్స్ ఉంది. ప్రస్తుతం ట్రయల్స్ వేస్తున్నారు. జూక్స్ రోబో ట్యాక్సీలు విస్తృత స్థాయిలో అందుబాటులోకి వస్తే మానవ డ్రైవర్లకు గడ్డు కాలమే. ప్రస్తుతానికి ఇవి అమెరికాకే పరిమితం కావచ్చు, కానీ భవిష్యత్తులో ఇతర దేశాలకు విస్తరించడం ఖాయం. అదే జరిగితే టాక్సీ డ్రైవర్లకు డిమాండ్ తగ్గిపోతుంది.